మోకాళ్ళ నొప్పులు ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. ఈ స్టార్టింగ్ స్టేజ్లో మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటే, మనం ఎక్స్రే తీసినప్పుడు స్టేజ్ వన్, స్టేజ్ టూలో ఉంది. మన నొప్పులు ఇంకా ఎక్కువ అవ్వకుండా, ఇబ్బందులు పెరగకుండా మనం ఏమేం జాగ్రత్తలు తీసుకోవాలి, దాని గురించి ఇవాళ మాట్లాడుకుందాం. నేను మీ doctor Giridhar Boyapati, joint replacement surgeon, Kanumuri hospital, Guntur. మోకాళ్ళ నొప్పులు స్టార్టింగ్ స్టేజ్లో మనకి నొప్పులు ఎలా ఉంటాయంటే, కొంచెం బాగా ఎక్కువ పని చేసినా, లేదు ఎక్కువ దూరం నడిచినా, కింద కూర్చున్నప్పుడు ఈ నొప్పులు అనేది ఎక్కువ అవుతూ ఉంటాయి. స్టేజ్ పెరిగే కొద్దీ ఏమవుతుందంటే నొప్పులు అనేది కంటిన్యూస్గా ఉంటాయి. సో స్టార్టింగ్ స్టేజ్లో మనం ఏం చేయాలంటే మోకాల మీద ఒత్తిడి పడే పనులన్నీ తగ్గించుకోవాల్సి ఉంటుంది. అంటే కింద కూర్చోవడం కానీ, మెట్లెక్కి దిగడం కానీ, లేదు ఇండియన్ టాయిలెట్ యూజ్ చేయడం కానీ, అలాంటి వాటి వరకు తగ్గించుకోవాల్సి ఉంటుంది. రెండోది ఏంటంటే మన మోకాల చుట్టూ ఉన్న కండరాల బలానికి సంబంధించి అంటే క్వాడ్రిసెప్స్ exercises, ఇవి మనం ఎవరైనా ఫిజియోథెరపిస్ట్ని కలిసైనా చేయించుకోవచ్చు, లేదా మనం యూట్యూబ్ చూసి అయినా ఈ ఎక్సర్సైజ్లు అనేది స్టార్ట్ చేయొచ్చు. రెగ్యులర్గా ఈ ఎక్సర్సైజ్లు చేసే కొద్ది ఏంటంటే ఆ మోకాల చుట్టూ ఉన్న కండరాలు అనేది బలం పెరుగుతుంది. దీనివల్ల ఏమవుతుంది, మోకాళ్ళ నొప్పులు అనేది గ్రాడ్యువల్గా తగ్గడం స్టార్ట్ అవుతుంది. ఇంకా మూడోది ఏంటంటే మన మోకాళ్ళ ఫిట్నెస్ ఎలాగో అలానే మన బాడీ ఫిట్నెస్ కూడా చూసుకోవాలి. మన బాడీ వెయిట్ అన్ని కంట్రోల్లో ఉంచుకొని హెల్దీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేస్తా రోజు ఏదో ఒక రెగ్యులర్ ఎక్సర్సైజ్, వాకింగ్ కానీ, సైక్లింగ్ కానీ, స్విమ్మింగ్ కానీ ఇలాంటి రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేయడం వల్ల ఈ ఓవరాల్ ఫిట్నెస్ కూడా మెయింటైన్ అవుతుంది. ఇంకా నాలుగోది ఏంటంటే కొంచెం గుజ్జు పెట్టే బిళ్ళలు, గ్లూకోజమైన్ సల్ఫేట్ కానీ, కాండ్రోటిన్ సల్ఫేట్ కానీ, ఇది మనకి ఇక్కడ మెడికల్ షాప్లో అయినా దొరుకుతాయి. కొంచెం ఈ మెడికేషన్స్ రెగ్యులర్గా తీసుకోవడం వల్ల కూడా స్టార్టింగ్ స్టేజ్లో ఎక్కువ ఇబ్బంది పడకుండా చూసుకోవచ్చు.